జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపరితః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతం మారుతాత్మజమని ఆ రామాయణంలో చెప్తూ ఉంటారు. హనుమని ఎక్కడ తలుచుకుంటే అక్కడ ఎవరైతే మేము ఈ పని చేయలేమండి. కొంతకాలం ఈ భక్తి బాగా ఎక్కువైపోయింది. ఒకసారి దారిలో వెళ్తుంటే వర్షం పడింది. ఆ చక్రం ఉంటుంది కదా, బండి చక్రం, అది కాస్త నీళ్ళలో బురదలు ఇరకపోయింది. ఇరకపోతే హాయిగా చెట్టు కింద కూర్చున్నారు ఎవరి రైతు గారు. కూర్చొని బాగా కింద చూసుకున్నాడు, కింద మట్టం కుదమట్టంగా చూస్తున్నాడు, గోడ కానుకున్నాడు, చెట్టు కానుకున్నాడు. అనుకుని చెప్తున్నాడు, జై హనుమాన జ్ఞాన గుణసాగర జై కపీశ తిహో లోకవ జాగని స్తోత్రం మొదలుపెట్టాడు. స్తోత్రం చేయంగానే ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఆయన, నా భక్తుడు నువ్వు ప్రతి పూజ చేశావు, నీకేం ఏం చెప్పు, ఏ సమస్య ఏంటంటే, స్వామి ఏం లేదయ్యా, అది నా యొక్క బండి చక్రం అక్కడ ఇరకపోయింది, నువ్వు లేపవయ్యా అన్నట్ట. దుర్మార్గుడా, నువ్వే పరిగెత్తా నీకోసం, ఇది అన్యాయం కదండి. భగవంతుడు అంటే మనం కష్టపడి ఆయన్ని ఆయన చెప్పాలి, స్వామి మేము కష్టపడుతున్నాం స్వామి, మా కష్టానికి నువ్వు ప్రతిఫలం ఇవ్వయాలని అనాలి తప్ప హాయిగా ఏసీ ఇంట్లో ఏసీలో రూమ్లో కూర్చొని ఉద్యోగాలు రావాలని ఎలా వస్తాయండి? మనం ప్రదక్షిణాలు చేయం. ఆయన సంఘంలో మేము చాలా మంది చెప్తాం మన పిల్లలు ఇక్కడ, అమ్మా మీరు ఎక్కడికి వెళ్ళాలపైన మన దేవుడు సాక్షాత్తు ఆంజనేయ స్వామి ప్రత్యక్ష దైవం ఇక్కడ ఆయన. మనకి ఏదైనా ఒంట్లో ఒంట్లో బాగాలేకపోయినా కాస్త గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టండి మన ఆంజనేయ స్వామి గుళ్ళోకి వెళ్ళి, లేదా కాస్త ప్రదక్షిణాలు అని చెప్తే వీళ్ళు హాయిగా ఏసీ రూమ్లో కూర్చొని మా పిల్లలు ఉద్యోగం రావట్లేదు, యజ్ఞాలు యాగాలు యజ్ఞాలు యాగాలు తర్వాత అండి, ముందు మనం కష్టపడాలి స్వామి ముందు. ఆ స్వామికి ఎంతో కొంత మనం ప్రసాదం నైవేద్యం పెట్టాలి, అది చేస్తే కదా స్వామి ఇచ్చేది మనం. కాబట్టి రైతు ఏం చేశాడు, అక్కడ కూర్చొని మొదలు చదువుతున్నట. అలా కాదు ఆయన, నువ్వు నాతో వచ్చి కష్టపడు, అప్పుడు నేను చేస్తానంటే స్వామి బుద్ధి తక్కువైపోయి పొరపాటు చేశానని చెప్పి మళ్ళీ రైతు లేచి వచ్చాట. మరి జ్ఞానం వచ్చింది కదా, వచ్చి ఎడ్ల బండి పట్టుకొని జై శ్రీరాముని గట్టిగా అన్నట్టు లాగాట. ఆయన లాగాడు, వెనక నుంచి నెట్టాడు. అర్థమైందండి? అంటే గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కుంటే అదే దీపం ఉండదండి. దీపం ఎప్పుడైతే పెట్టావో ఆ దీపాన్ని రక్షించాల్సింది నీవే. పెళ్లి ఎప్పుడైతే చేసుకున్నావో ఆ భార్యని ఆ కుటుంబాన్ని చూసుకోవాల్సింది నీ బాధ్యతే. ఇల్లు ఎప్పుడైతే కట్టుకున్నావో ఆ ఇంటికి సంరక్షణ చేసుకోవాల్సిన మన బాధ్యతే. ఇది ధర్మము. అందుకే మీరు అన్నారు, చెప్పండి ధర్మేచ, చెప్పండి.